ఎస్పీ గారికి ఇచ్చా. దాని మీద ఎలాంటి జవాబు లేదు. ఇన్ని రోజులు టైం ఇస్తున్నాను, లేని పక్షంలో డిటిసి ఆఫీస్ ముందర, ఎస్పీ ఆఫీస్ ముందర బైఠాయించుతా అని చెప్పినాను. నేను బుధవారం మా జనంతో అనంతపూర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా, అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా. అంతకుముందు కమిషనర్ గారు సీతారామాంజనేయులు గారి మీద, మా డిటిసి ప్రసాదరావు మీద, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద, మా ఎమ్మెల్యే ఆయన ఇద్దరు కుమారుల మీద కంప్లైంట్ చేస్తున్నా. అది రిజిస్టర్ చేసేంత వరకు అక్కడే బైఠాయిస్తా. ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము మూడు కేసులు రిజిస్టర్ చేసేవని చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటి కేసు రిజిస్టర్ చేయలేదు. కాబట్టి ఆ మూడు కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే. చేసేంత వరకు ఆ స్టేషన్ నుంచి పోము. మాకు న్యాయం జరగాల. ఉన్నారు గన్మెన్లు ఉన్నారు, ఆడి జీవితమే గన్మెన్ జీవితం. టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ, అది ఆయన ఇష్టం. ఎక్కడి పోయినా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం, మేము వద్దనిలే ఆయనకు, అది మా ఇష్టం కాదు, ఆయన ఇష్టం. మొన్న ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యమని ఇంటికి మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ముందర ఎస్కాట్ గన్మెన్లు పోయి వాడి ఇంట్లో పనుకుంటే వాడిని సావు కొట్టి వస్తారు. వస్తే ఏం చేస్తారు? త్రీ not seven వాడి మీద, ఎమ్మెల్యే మీద త్రీ not seven. ఇది న్యాయమా? మా లాయర్కి దాంట్లో ఏముంది? High court order. At the time when they arrest me, I have to give what? I have to give what? జామీన్. నువ్వు లా అంటాను, రా ఇంట్లో కూర్చున్నా, ఇప్పుడు మీటింగ్కి వచ్చినా మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి, ఎక్కడికి పోవటంలే, రా అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, రండి అరెస్ట్ చేస్తున్నా. వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇయ్యాలంట, నువ్వు అరెస్ట్ చేయిస్తా, దాంట్లో ఏముంది? ఈ ఒకటో తేదీ కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని, అది కూడా చదువుకున్నా. ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తున్నా, నువ్వు డ్యూటీ నేను చేయి, నేను వద్దంటున్నా, నేను బెయిల్ నేను ఇస్తానో లేదో, నాకు ఎవడు లేడిచ్చేవాడు లోపల పోయి కూర్చుంటా. మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్ నే ఐఏఎస్ ఐపీఎస్. ఈ రోజు లాగా, ఈ రోజు లాగా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే, ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు. మొత్తం తప్పు చేసింది పోలీస్. ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద ఒడుగురులో దిక్కులేదా? నేను చెప్దాం అనుకున్నా, చేయను అయితే చెప్దాం అనుకున్నా, పొద్దునమే కొడతారు, ఏం చేస్తారు? కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా? ఏమనుకుంటారు మీరు? ఆ ఏమనుకుంటున్నారు? మొత్తం స్పాయిల్ చేసింది మీరే. స్పాయిల్ చేసి పొద్దున్న ఇచ్చేస్తారా? తీసుకోం. ఏ పండగ వచ్చినా it's duty to దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్. ప్రధాని పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో.
You are there to safeguard the public. మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే. మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెల్లో మా కాన్స్టిట్యున్సీలో yes is our right to do. నువ్వు ఎవరు పర్మిషన్ ఇచ్చేదానికి? ఓన్లీ ఇంటిమేషన్ ఇస్తే సో that మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి. అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి, అంతేగాని అన్ని ఫెస్టివల్ జరుగుతాయి, అన్ని ఫెస్టివల్ జరుగుతాయి. It's our right, it's our right. మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి, అంతేగాని ఒకటి కోసం ఇద్దరు కోసం ఫెస్టివల్ చేసుకోవద్దంటారా? ఇవి ఎప్పటి నుంచో వచ్చినాయండి, మీరు మీరు కాపాడండి. వద్దంట, వద్దా, ఏదో వద్దా, ఏదో వద్దా, మీరు ఎందుకుండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది. మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా? Only intimation will be there. We don't want your permission. ఎక్కడ లేదు, రా తిప్పుదాం రా కాన్స్టిట్యూషన్. We have right to do. మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి. మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకుని లోపల పెట్టుకోండి, అంతేగాని ఇప్పుడు నుంచి ఇంటిమేషనే, ఈ రోజు నుంచి ఇంటిమేషనే పండగలకు. That is your duty to see that కామ్గా జరిగేటట్టుగా. అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేలేదు పర్మిషన్, ఇచ్చేలేదు పర్మిషన్. ముందేమో ఇస్తారు, నిన్న మొన్న జర చూస్తున్నా, మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు. ఈ ఐదేళ్ళు లా లేదు, అందరికి అలవాటు అయిపోయింది. అవతలోడేమో చేసినాడు, ఇవతలోడేమో భరించినాడు. ఎట్లా పండగలు వద్దంటున్నారో అటనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి, కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించండి. వాడు ఎట్లా పోవాలనుకుంటాడు, వాడు ఉండలేడు లీడ. వారిని ఏమీ హాని చేయదలుచుకోలే. ఇప్పుడు కూడా చెప్తే కదా, అయ్యా వైఎస్ఆర్లో ఉన్న కొంత బీదలు ఉంటే స్టోరు గీరో కావాలంటే నేను ఇస్తాను చెప్పా కదా ఇప్పుడు. No no, we are not against anybody, please, we are not. Only ఐదారు మంది ఉన్నారు, will take care of them through law. మేమేం దౌర్జన్యం చేయదలుచుకోలే, through law will do it. Right మా, thank you. Peddareddy అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని, పోలీసులు ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారు. మాటలు నీకు మాటలు అవి. వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచెలిప్పి కొడతా పంచ. ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని. ఆడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య. సమే డ్రాయర్ వేసుకోండి రా, ఖచ్చితంగా కొడతారు తాడిపత్రి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి, చేస్తా ఉన్నావు కదా.